శ్రీకాకుళం జిల్లాలో రెచ్చిపోయిన ఫైవ్ స్టార్ ఫైనాన్స్ సిబ్బంది లోన్ బకాయి ఉన్న వృద్ధ దంపతుల ఇంటికి తాళం వేసిన సిబ్బంది ఇంట్లో ఉన్న సామాన్లను వృద్ధుల్ని ఇంట్లో నుంచి నెట్టివేసిన ఫైవ్ స్టార్ ఫైనాన్స్ సిబ్బంది బూతు పురాణంతో గ్రామంలో అలజడి ఫైనాన్స్ రుణం తక్షణమే చెల్లించాలని వేధింపులు అనారోగ్యం కారణంగా మూడు నెలలుగా రుణం చెల్లించని వృద్ధ దంపతులు నందిగామ మండలం నౌగాం గ్రామంలో ఘటన ఆత్మహత్యకు సిద్ధమైన వృద్ధ దంపతులు నా పేరు మట్ శ్రీకాకుళం జిల్లా నిందిగామ మండలం నవ్వుగోమ్మది ఫైవ్ స్టార్ ఫైవ్ స్టార్ లోను లోన్ లోన్ అంటే మా పేదరికానికి మరి ఉపయోగపడుతుంది అనేసి వాడినాం తర్వాత లోన్ నాలుగు లక్షలు వాడినాం నాలుగు లక్షలు వాడిన తర్వాత రెండు సంవత్సరాలు ఎటు కట్టి పెట్టి ఏటి తేడా లేకుండా కట్టినాం మా ఆరోగ్యం మా ముసలికి మాకు ఆరోగ్యం బాగలేక మేము కొంచెం వెనకాయ రోజు ఒక గూపు రెండు నెలలు బట్టి మాకు ఏది ఇస్తాడు రెండు నెలలు తట్టు మాకు అసలు ఇంట్లో కూడా ఉంచలేదు మధ్యాహ్నం తోటి వచ్చి ఆ ఇంట్లో వచ్చి బయటికి దంచేశారు ఆ వాళ్ళ పేరు కూడా ఎవరంటే అతని పేరు గణపతి గణపతి ఇంకో నాయన పేరు మన్మదయ్ మొత్తం ముగ్గురు నలుగురు వచ్చినారు కానీ ఆ లెవెల్కి నేను పోల్చలేను కాబట్టి రోజు రోజుకి వచ్చేలాగా ఏది చేస్తాను ఆ వర్షంలో ఆ బక్కల సాల్లో ఉన్నా కూడా ఆ గొడ్డుల సోట ఉన్నా కూడా ఇంట్లోంచి బయటకు వచ్చేయండి అని కూడా అన్నారు ఈ నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే మాకు అధికారము ఆ ఇల్లే కాదు ఈ ఇంటికి కూడా తాళం వేస్తాము అనుకొని మాకు ఇంట్లోంచి బయట లాక్ వచ్చినారు లాకొచ్చేసి సరే ఆ రోజు మేము అంతా తను తిండి కూడా లేదు నా భర్త నేను కూడా ఉండిపోను రోడ్డు మీద కూర్చొని ఎవరైనా తాను ఎత్తి తిన్నా మరో జపట కూడా ఉన్నాయి చూడండి కావాలంటే వీడియోలో తీయండి చూపిస్తాను ఆ రాత్రి కూడా ఈయన గుండు పట్లు ఫోన్ కూడా చేసి వాళ్ళు లంజ లమ్మిడి నీ అమ్మ నీ కూడా చేతాడు నీ పిల్లలు ఎక్కడైనా లోకల్లో కనబడితే వాళ్ళకి ఏడు చేస్తాను అంటారు నేను కూడా ఎక్కడన్నా కనిపిస్తే నాకు ఏడు చేస్తాను అనేసి రెండు మూడు సార్లు ఫోన్లోకి ఇట్టినారు పిల్ల కడుపులకు ఫోన్ చేసి రోజుగా ఈ టైం ఆ టైం ఫోన్ చేస్తే ఆ పిల్లకి పూంటి దగ్గర తీసుకుని వెళ్తే ఇప్పుడు వారం రోజులు అయింది తీసుకొచ్చినాం ఆ పిల్ల నుంచి ఎక్కువ వెంకెట్టుకున్నాం మేము ఆ పిల్లలు టెన్షన్ పడిపోయి మా అమ్మ నాయన తేడు చేసేస్తారు ఎవరు లేరనేసి ఆ పిల్ల వాళ్ళు మళ్ళీ మైపోతే నాలుగు రోజులు అక్కడ నుంచి తీసుకొచ్చినాం సార్ ఆ పిల్లకి గంటకోకలు వాళ్ళ ట్రూప్ మొత్తం ఈ ఆయనకి వైజాగ్ పట్టుకుని వెళ్ళిపోను గుండిపోటు వస్తుంటే ఈ ఆయన తీసుకుని వెళ్తాను ఒక రోజు ఆదివారం తీసుకెళ్ళాం సోమవారం చెకప్లు అయితే అంటే డాక్టర్ కూడా దొరకలేదు మా చిన్నపిల్లడి అక్కడ ఉన్నాడని ఎత్తుతే ఉన్నాడు ఈయన మళ్ళీ వారం మళ్ళీ పట్టుకుని వెళ్ళిపోవాలి వాళ్ళు చేసిన వాళ్ళు కొలాలి రోజుగా రోజు ఇడిచి రోజు సాయంత్రం చీకటి పడితే సరి వచ్చి అతను ఇద్దరు ముగ్గురు వచ్చేసి వాళ్ళ నుంచి మాకు ఊర్లో అప్పు కూడా దొరకడం లేదు ఎవరి నుంచి వెళ్ళినా సరే మాకు బాగా లేదు మీకు లోన్ అప్పు ఉంది మీరు రాకుండానేస్తారు ఊరు కూడా మాకు ఎవరు సాయం చేసినా లేరు మాకు వీలు తాళం తీయండి అంటే మేము తీయమని అంటారు అక్కడికి నా చిన్న కొడుకు ఒక నెల బిల్లు కూడా వేసినాడు ఆ నెల బిల్లు కూడా వేసినా తలుపులు తీయలేదు ఇంతవరకు రెండు నెలలు పెట్టి ఈ సంచి పట్టుకొని ఆ చక్క తిరదున్నాం మేము నా భర్తలు తీసుకుని ఆ పిల్లలు తీసుకొని అలా చేస్తాను సార్ నమస్తే సార్ మా అమ్మ పేరు మట్నకుమారి మా నాన్న పేరు మట్టిసారయ్య గత ఏళ్ళ క్రిత మేము బజాజ్ ఫైవ్ స్టార్ లోన్ దగ్గర తీసుకున్నాం సార్ ఫైవ్ స్టార్ లోన్ తీసుకున్నాం సార్ ఫైవ్ స్టార్ దగ్గర నాలుగు లక్షల లోన్ తీసుకున్నాం సార్ రెండేళ్ళు అయిపోయింది సార్ కట్టుకుంటూ వచ్చింది తిన్నా తినకపోయినా కట్టుకుంటూ వచ్చాం సార్ లోను ఇప్పుడు దాకా కూడా మేము కట్టినట్లకి ఒక రిసిప్ట్ కూడా మాకు ఇవ్వలేదు సార్ ఒక రిసిప్ట్ కూడా మాకు ఇవ్వలేదు ఎంత కట్టామనేది కూడా మాకు చెప్పలేదు ఇవ్వలేదు సార్ ఇప్పుడు దాకా గత మూడే నెలలుగా మేము లోన్ కట్టి ఇబ్బంది పడ్డాం సార్ మా నాన్నగారు హెల్త్ బాగాలేక ఆర్ట్ పేషెంట్ సార్ మా నాన్నగారు హెల్త్ బాగాలేక మా వర్క్లో కొంచెం బిల్ అవ్వక మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్ ఈ తదుపరిలో మేము ఫోన్ చేస్తుంటే చెప్పేవాళ్ళం సార్ మాకు ఇలా డబ్బులు అవ్వలేదు బిల్ అవ్వట్లేదు సార్ మాకు ఇబ్బంది పెట్టకండి మేము డబ్బులు రాగానే మేము మీకే పంపిస్తాం సార్ అని చెప్పిన వినకుండా ఇంటికి వచ్చి గొడవ చేసి ఊర్లో అందరూ చూసేలా గొడవ గొడవ చేసి పరువు మర్యాదలు పోయేలా చేసి మా అమ్మ నాన్న ముసలి వాళ్ళని కూడా చూడకుండా ఇంట్లో నుంచి బయటికి గంటేసి తాళాలు వేసేసారు సార్ తాళాలు వేసేసి ఇంట్లో నుంచి గ్యాస్ బండ తీసి బయటకేస్తారు సార్ మీరు మీరు ఇంట్లో ఉండడానికి ఏం లేదని చెప్పి ఇంట్లో నుంచి బయటికి గెంతిస్తారు సార్ సరే అని పాకు ఉంది ఇది పశువుల సార్ ఇందులోనే మా అమ్మ నన్ను ఉంటున్నారు సార్ ఈ పశువుల సార్లో కూడా ఉండనివ్వకుండా ఇంట్లో కూడా ఉండే అధికారం మీకు లేదు ఇది కూడా మేము జప్తి చేస్తామని చెప్పి ఇందులో నుంచి కూడా మమ్మల్ని బయటికి గెంటే కూడా జరిగింది సార్ మా అమ్మ నన్నుకి ఏం చేయాలో తెలియక గత రెండు నెలల్లో టెక్కల్లో తిరుగుతున్నారు సార్ టెక్కల్లో ఒక సంచి పట్టుకొని టెక్కల్లో తిరుగుతున్నారు సార్ ఎవరింటికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక రోడ్లు మీరు తిరిగితే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ మా నాన్నగారికి హెల్త్ ఇష్యూ చాలా ఎక్కువ ఉంది సార్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినా ఎంత చెప్పిన వినిపించుకోవట్లేదు అప్పటికీ నేను ఒక అక్కడ ఇక్కడ డబ్బులు చేసి ఒక పేమెంట్ చేస్తాను సార్ పేమెంట్ చేస్తే మేము వెంటనే తాళం తీస్తామని అన్నారు సార్ కానీ తాళం కూడా తీయలేదు సార్ మీ పేమెంట్ అది అప్డేట్ కూడా చేయలేదు సార్ ఇంతవరకు మాకు అప్డేట్ కూడా చేయలేదు కట్టినట్లు మాకు రిసిప్ట్ కూడా ఇవ్వట్లేదు సార్ ఇన్ని నెలలుగా కడుతున్నాం కానీ మాకు ఒక్క రిసిప్ట్ కూడా ఇవ్వలేదు సార్ అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు సార్ ఇలా పేదవాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళకు తీయని మాటలు చెప్తూ లోన్లు ఇప్పిస్తూ ఇలా వేధింపులు చేస్తున్నారు సార్ ఇచ్చేటప్పుడు కూడా చెప్పాలి కదా మీరు ఇలా కట్టకపోతే మీ ఇంటి నుంచి బయటికి గెంటిస్తాం మీ ఇంటికి తాళాలు వేస్తాం మరి అప్పుడు కూడా చెప్పాలి కదా సార్ లోన్ ఇచ్చేటప్పుడు అప్పుడు ఎందుకు చెప్పలేదు తీయని మాటలు ఎందుకు చెప్పారు మంచిది బాగుంటుందని మరి ఇచ్చేటప్పుడు చెప్పాలి కదా మీరు కట్టకపోతే మేము ఊర్లో అందరూ చూసేలా అరుస్తాము బెదిరిస్తాము ఇంటి నుంచి బయటకు గెండిస్తాము సామాన్యు సర్మాన్ని అప్పుడు కూడా చెప్పాలి కదా ఎందుకు చెప్పట్లేదు ఎందుకు చెప్పట్లేదు సో వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే టార్గెట్ చేసుకుంటున్నారు సార్ ఎందుకంటే వీళ్ళు పరువు మర్యాదకు లోబడి ఉంటారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పు చప్పు చేసైనా ఇలా బెదిరిస్తే కడతారని చెప్పి ఇలా వేధింపులు మొదలెడుతున్నారు సార్ మాకంటే చాలా అంటే చాలా అరేంజ్మెంట్ చేస్తున్నారు సార్ కట్టలేని పరిస్థితి వల్ల ఏం చేస్తున్నారు మీరు ఎక్కడ కనిపెడితే అక్కడ మిమ్మల్ని వదలము మీరు లోకల్లో కనిపించండి మీ పని చెప్తాం మీరు ఎక్కడ దాంట్లో ఎక్కడికి వెళ్తారనేసి నోటికి వచ్చినట్లు తిడుతూ అమ్మ నాయనని చూడకుండా ఉలేసి కొడుతూ మీ అమ్మ అంతే బండ బోతులు తిడుతున్నారు సార్ ఒకళ్ళ పేరేమో లోపిండి లోపింటి కనపడతారు ఆయన ఒకరు మన్మధ రావని చాలా అంటే చాలా అరేంజ్మెంట్